Hi hello welcome to our channel. So Devara movie twenty seven September ఉంది అండ్ దాంతోపాటు ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా క్యాన్సిల్ అయిందన్న బాధలో ఆల్రెడీ ఫ్యాన్స్ ఉన్నారు. బట్ ఏ మాత్రం వాళ్ళు జోష్ తగ్గలేదని చెప్పేసి బుక్ my షోలో బుకింగ్స్ ఓపెన్ అయిన వెంటనే అర్థమవుతుంది. ఎందుకంటే ప్రీ బుకింగ్స్ ఎంత దారుణంగా జరుగుతున్నాయంటే అసలు ఇలా పెడుతుంటే అలా బుక్ చేసేసుకుంటున్నారు. సో ఏ మాత్రం వాళ్ళ ఫీవర్ ఏ అస్సలు తగ్గట్లేదు. ఎన్ని ఈవెంట్స్ క్యాన్సిల్ అయినా మాకు అనవసరం, మూవీ వెళ్ళి చూసి హిట్ కొట్టాల్సిందన్న నమ్మకంలో ఉన్నారు. సో బుకింగ్స్ ఎలా ఉన్నాయి అండ్ ప్రీ రిలీజ్ బిజినెస్ అన్నది ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. సో ఇప్పుడు దేవరా ఫీవర్ ప్రతి చోట కూడా ఉంది. ట్వంటీ సెవెంత్ ఇంకా ఫోర్ డేస్లో ఉందనగా కూడా ఫ్యాన్స్ అంతే రెట్టింపు ఉత్సాహంతో ఉన్నారు. సో ఎలా ఉంది అండ్ బుక్ my షోలో రిజల్ట్ ఎలా ఉంది ఇప్పుడు బుకింగ్స్ పడ్డా?
సో కొన్ని ఏరియాల్లో బుకింగ్స్ అనేవి ఓపెన్ చేశారు. ముఖ్యంగా చెన్నై, బెంగళూరు, ఢిల్లీ ఇలాంటి ప్లేసెస్లో బుకింగ్స్ ఓపెన్ చేశారు. గుంటూరు. సో బుకింగ్ బుకింగ్స్ ఎలా ఉన్నాయంటే ఇలా టికెట్లు పెడుతున్నారు లేవో విత్ ఇన్ మినిట్స్లో టికెట్స్ అన్నీ బుక్ అయిపోతున్నాయి. ఆరు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు అబ్బా సోలో సినిమా కోసం.
అదే అవును,
సో ఆ మాత్రం బుకింగ్స్ అంటే స సర్వసాధారణం.
పడాలి, అవును
అది ntr లాంటి మాస్ హీరో కంటే ఆ రేంజ్ బుకింగ్స్ అంటే అది పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఉండాలి, అవసరం లేదు.
పైగా సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మన రిలీజ్ అయిన రిలీజ్ ట్రైలర్తో దాన్ని ఇంకా పీక్స్కి తీసుకెళ్ళిపోయారు. నిజంగా ఆ రిలీజ్ ట్రైలర్ గురించి మాట్లాడాలి. ఆ లాస్ట్ బీజిఎం అయితే హాంటింగ్. నేను ఎన్నిసార్లు విన్నా నాకే తెలియదు. ప్రజెంట్ కూడా లూప్లో లూప్ మోడ్లో పెట్టుకున్నాను. అంటే ఆ బీజిఎం కట్ చేసుకుని రింగ్ టోన్ పెట్టేసుకుందాం అన్న రేంజ్లో ఇచ్చారనమాట. అంటే ఒక మార్వెల్ సినిమాకి, హాలీవుడ్ సినిమాలకి మ్యూజిక్ ఇస్తారు చూసారా, అది ఫస్ట్ ట్రైలర్లో కూడా ఆ షార్క్ షాట్ అప్పుడు అదేంటి ఒక సింఫనీ మోగిస్తారు మార్వెల్ సినిమాలకి, ఒక కైండ్ ఆఫ్ గ్రాండియర్ కోసం మిక్సింగ్ చేస్తారు. అది చాలా బాగుంటుంది అనమాట. అది ఆ కైండ్ ఆఫ్ మ్యూజిక్ అనిపించింది. సో దాది కాసేపు పక్కన పెడితే బుకింగ్స్ విషయానికి వస్తే బుకింగ్స్ మాత్రం అదిరిపోతున్నాయి. అంటే ఫ్యాన్స్ రీఫ్రెష్ చేస్తా కూర్చున్నారు. బుక్ my show open చేసి ఇంకా అన్ని పనులు మానుకొని అదే పనిలో ఉన్నారనమాట. ఎక్కడ ఏ ఏరియాలో ఏ ఏ ఏరియాకి ఆ ఏరియా ఫ్యాన్స్ అందరూ రెడీగా ఉన్నారు. సో ముఖ్యంగా ఒకసారి మన స్టేటస్, బుకింగ్ స్టేటస్ ఇప్పటి వరకు ఎంత జరిగింది ఏంటి అని ఒకసారి గమనిస్తే day one Andhra plus ceded advance sales book my షోలో చూసుకుంటే రెండు కోట్లు గ్రాస్ నాలుగు వందల నలభై మూడు షోలకి ఇప్పటి వరకు. అంటే ఆల్ ఇండియా అడ్వాన్స్ చూసుకుంటే మనకి ఐదు కోట్లు plus racing towards six crore plus అట్లా ఉందన్నమాట. సో దేవర పార్ట్ వన్ చూసుకుంటే ఓవరాల్గా ఇప్పటి వరకు అంటే ఐదు కోట్ల ఐదు నుంచి ఆరు కోట్ల వరకు జస్ట్ ఇంకా ఫోర్ డేస్ ఇంకా ఉంది రిలీజ్కి.
బిజినెస్ ఇంకా ప్రీ బుకింగ్ యా అవును
అంటే రిలీజ్కి ముందే ఈ రేంజ్ బ్యాటింగ్ అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర రేపు రిలీజ్ రోజు డే వన్ ఎంత ఉంటుంది, డే టూ ఎంత ఉంటుంది, హిట్ టాక్ పడిన తర్వాత ఇంకా డే టూ సంభవం అని చెప్పేసి మాస్ సంభవం.
అదే ఇంకా వన్ మంత్ వరకు కూడా హిట్ టాక్ వస్తే మాత్రం ఇంకా ఆగదు ఉత్సాహం అన్నది, ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఫ్యాన్స్ అందరూ కూడా చాలా పిచ్చ పిచ్చగా ఎదురు చూస్తున్నారు. అసలు మినిమం యా యాభై నుంచి యాభై ఐదు కోట్లు కలెక్షన్లు మొదటి రోజు కొడదాం అనేటువంటి లక్ష్యంతో ఫ్యాన్స్ యొక్క కసి చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది.
ప్రీ బుక్
ఇప్పుడే ఇలా ఉందంటే రేపు రిలీజ్ రోజు మాత్రం మొత్తం పోతారు, మొత్తం పోతారు.
ఎలా ఉండాలో అంతే, ఇంకతే.